చైనా భారత్ మధ్య ఎప్పటి నుంచో సరిహద్దు సమస్యలు ఉన్నాయి. కానీ గల్వాన్ లోయ వల్ల వచ్చినటువంటి తగాదాల వల్ల రెండు దేశాల మధ్య దూరం పెరిగింది. అలాగే దౌత్య సంబంధాలు కూడా దెబ్బతిన్నాయి. తర్వాత కోవిడ్ మహమ్మారి వచ్చింది. కోవిడ్ చైనా నుండి రావడం వల్ల కూడా రెండు దేశాల మధ్య విమాన సర్వీసులు కూడా ఆగిపోయాయి, మరింత దూరం పెరగడం జరిగింది. దాంతో ఇప్పుడు ప్రపంచ రాజకీయాలు మరింత మారిపోవడం వల్ల, రకరకాల పరిస్థితులు రావడం వల్ల భారత్, రష్యా, చైనా ఈ మూడు దేశాలు కూడా కలవడానికైతే ముందుకొస్తున్నాయి. అలాగే మూడు దేశాల నుంచి కూడా ముందడుగు పడుతుంది. ముఖ్యంగా రష్యా భారత్ని, చైనాని కలిపి మూడు కూడా ఒక ఆర్థిక వ్యవస్థగా ఎదగడానికి, ఒక శక్తిగా ఎదగడానికి, ఒక కూటమిగా తయారవడానికి చాలా బాగా ముందడుగైతే వేసింది. దానికోసం ప్రయత్నాలు కూడా విపరీతంగా చేస్తుంది. దానికి అటు జిన్పింగ్, ఇటేమొచ్చేసి మోదీ గారు, మొత్తం వీళ్ళు కూడా ఉన్న పరిస్థితులు ఏవైతే పాశ్చాత్య దేశాలు అహంకారంతో లేదా అగ్రరాజ్యం అనే అహంకారంతో రెచ్చిపోతున్నటువంటి అమెరికాతో పాటు మిగతా పాశ్చిమ దేశాలకు కూడా గట్టి బుద్ధి చెప్పాలి, మేము కూడా బలమైనటువంటి వ్యవస్థ, అలాగే అహంకారాన్ని దించడానికి కూడా ఇప్పుడు ఈ మూడు దేశాలు ఒక్కటవబోతున్నాయి. ఇప్పుడు ఆ విమాన సర్వీసులు ఏవైతే ఉన్నాయో గల్వాన్ లోయ తర్వాత రద్దయినటువంటి విమాన సర్వీసులు ఇప్పుడు మళ్ళీ భారత్ చైనా మధ్య అయితే మొదలు కాబోతున్నాయి. ఇప్పటికే నరేంద్ర మోదీ గారు ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటవ తారీఖున షాంఘై సహకార సంస్థ సమావేశాలకైతే ఆయన హాజరు కాబోతున్నారు. కాబట్టి అక్కడికే పుతిన్ కూడా వస్తారు, ఇటు మోదీ గారు వెళ్తారు, అటు జిన్పింగ్, అందరూ కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి. అక్కడ ఆర్థిక సంబంధాల గురించి మరికొన్ని దెబ్బతిన్నటువంటి దౌత్య సంబంధాలు కూడా పునరుద్ధరించే అవకాశాలు కనిపిస్తున్నాయి.